సెల్ఫ్ లవ్ ప్రాక్టీస్ అనేది చేయబోతున్నాం. చాలా మంది వాళ్ళ లైఫ్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడానికి గల మెయిన్ రీజన్ సొంత ప్రేమ, స్వీయ ప్రేమ, సెల్ఫ్ లవ్ అనేది లేకపోవడం. మన సెల్ఫ్ లవ్ ఎప్పుడైతే తక్కువ అవుతుందో ప్రతి ఏరియాలో మనం స్ట్రక్ అయిపోతూ ఉంటాం. Next 10 minutes most important, total బాడీని రిలాక్స్ అనేది చేస్తూ నాతో ఎగ్జాక్ట్గా ప్రాక్టీస్ అనేది చేయండి. ఎస్, ప్రతి ఒక్కరూ మొబైల్ ఒక ప్లేస్లో సెట్ చేసుకొని గుండె మీద చేయి పెట్టుకోండి. శ్రీనివాస్ గారు, ఎస్, గుండె మీద చేయి పెట్టుకోండి సార్. కళ్ళు మూసుకోండి, లోతైన శ్వాస తీసుకోండి. మీరు శ్వాస తీసుకొని శ్వాస వదిలేటప్పుడు మీ బాడీ అద్భుతంగా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. మీ బాడీ టోటల్ రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. మీరు శ్వాస తీసుకునేటప్పుడు కాంతివంతమైన వైబ్రేషన్స్ అన్ని మీ బాడీలోకి రావడం గమనిస్తున్నారు. ఆ వైబ్రేషన్స్ వల్ల మీరు ఇంకా ఎంతో అద్భుతంగా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. మీరు ఇంకా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. మీ తల భాగం నుంచి కాలి వేళ్ళ వరకు మీ బాడీ ఎంతో రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. ఎస్, ఫోకస్ చేయండి. మీ బాడీ ఇంకా రిలాక్స్ అవుతుంది. మీ బాడీ ఇంకా రిలాక్స్ అవుతుంది. ఎస్, మన ఈ లైఫ్లో, ఈ జర్నీలో, ఈ యూనివర్స్ తరపున మనకు అద్భుతమైన ఒక సోల్ని యూనివర్స్ గిఫ్ట్ ఇవ్వడం అనేది, అండ్ మన యొక్క బాడీ, మన యొక్క పేరెంట్స్ యొక్క బ్లెస్సింగ్స్ వల్ల, అండ్ యూనివర్స్లో ఉన్న పవర్, మన పేరెంట్స్లో ఉన్న లవ్, ఈ బాడీ ఫ్రీగా మన లైఫ్లో మన జర్నీ స్టార్ట్ అనేది కావడం గమనించాం. మన ఈ బాడీ ఒక పర్పస్ ఆఫ్ లైఫ్, ఈ యూనివర్స్లో ఉన్న శక్తిని మన ద్వారా రీకనెక్ట్ అయ్యేలా మన పర్పస్ ఫుల్ఫిల్ చేసుకొని ఈ యూనివర్స్ ఇచ్చిన సోల్ని 100% ఇంప్లిమెంటేషన్ చేస్తూ మన యొక్క బాడీ యొక్క లైఫ్ని ఫుల్ఫిల్మెంట్ చేయడమే మన లైఫ్ యొక్క పర్పస్.
ఈ జర్నీలో మనం మనలో ఉన్న ఈ యూనివర్స్ పవర్ ఉన్న సోల్తో మన బాడీ ఎంత కనెక్ట్ అయి ఉందనేది, మన యొక్క బాడీని మనం ఎంత ఇష్టపడుతున్నామని దాన్ని బేస్ చేసుకొని మనలో ఉన్న ఆ శక్తి మనని ముందుకు పోవడానికి హెల్ప్ చేయడం జరుగుతుంది. ఈ రోజు వరకు మనం తెలిసి తెలియక చాలాసార్లు మనం మనల్ని మనమే బ్లేమ్ చేసుకొని ఉంటాం. మన బాడీని సరైన రెస్ట్ ఇవ్వక చాలాసార్లు ఇబ్బంది పెట్టుంటాం. చాలాసార్లు వేరే వాళ్ళ విషయాల గురించి ఆలోచిస్తూ మన బాడీని హర్ట్ చేసి ఉంటాం. దేనికి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక మనల్ని మనం మర్చిపోతూ ఉంటాం. మరి ఈ రోజు వరకు మన బాడీలో ఉన్న ఎనీ నెగిటివ్ అండ్ ప్రజెంట్ మన బాడీలో ఉన్న ఈ టోటల్ నెగిటివ్ సిస్టాన్ని బ్రేక్ చేయడానికి ఇప్పుడు యూనివర్స్ మనకు ఒక అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చింది, మనతో మనం కనెక్ట్ అవ్వడానికి. ఈ స్పిరిచువల్ జర్నీని మనం ప్రాక్టీస్ చేయబోతున్నాం. మరి మీ సోల్తో మీ బాడీని కనెక్ట్ చేయడానికి మీలో ఎంతమంది రెడీగా ఉన్నారు? రెడీగా ఉన్నట్టయితే నాతో పాటు ఎగ్జాక్ట్గా రిపీట్ చేయండి. I take 100% responsibility. నేను 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. I'm sorry universe. నన్ను చాలా మంది ఇష్టపడుతున్నా కూడా నన్ను నేను ఇష్టపడట్లేదు. I'm sorry. Yes, me journey starting నుంచి ఎండ్ వరకు అబ్జర్వ్ చేయబోతున్నాం. ప్రతి ఒక్కరూ ఫోకస్ చేయండి. ఫస్ట్ టైం మీరు మీ జర్నీ స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ టైం మీరు మీ మదర్ తను కన్సీవ్ అయిందని తెలిసిన మూమెంట్లో తన బాడీలో ఉన్న పాజిటివ్ వైబ్రేషన్స్ని అబ్జర్వ్ చేయండి.
తను ఆ 9 మంత్స్లో మీ పైన చూపిన కేరింగ్, మీకోసం తను తీసుకున్న ప్రతి ఫుడ్, మీకోసం తను నేర్చుకున్న ప్రతి విషయం అబ్జర్వ్ చేయండి. Thank you for the love. Yes, నాతో పాటు ఎగ్జాక్ట్గా రిపీట్ చేయండి. Thank you for the love I have అమ్మా. Thank you for the love I have అమ్మా. ఎస్, మీరు మీ మదర్ మీకోసం ఆ 9 మంత్స్ తను ఎంతో కేరింగ్గా తన పైన మీ పైన చూపిన తన ప్రేమని ఎస్ రెండు చేతులతోని ఎస్ తీసుకొని మీ గుండె దగ్గర హక్ చేసుకోండి. రెండు చేతుల నుంచి దూరం నుంచి ఎనర్జీని తీసుకుంటూ మీ గుండె దగ్గర హక్ చేసుకోండి. Very good. Yes, thank you for the love I have అమ్మా. Thank you for the love I have. Very good. Yes, మీరు ఫస్ట్ టైం ఈ వరల్డ్లోకి అడుగుపెట్టిన మూమెంట్లో మీ పేరెంట్స్ యొక్క ఫేస్లో ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ని గమనించండి. మీరు ఫస్ట్ టైం మిమ్మల్ని మీ మదర్ చూసినప్పుడు తన కళ్ళలో ఉన్న ఆ ప్రేమను, మీ ఫాదర్ కళ్ళలో ఉన్న ఆ ప్రేమను అబ్జర్వ్ చేయండి. Thank you for the love I have. Thank you for the love I have అమ్మా. Thank you for the love I have నాన్న. Thank you, I love you. ఆ సిచ్యువేషన్స్లో మీ రిలేషన్స్లో ఉన్న ప్రతి ఒక్కరూ మిమ్మల్ని చూడ్డానికి వస్తూ వాళ్ళు చూపించే ఆ మమకారాన్ని, ఆ ప్రేమని, వాళ్ళ యొక్క ఆప్యాయతల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. ఎస్, ప్రతి ఒక్కరు రెండు చేతులతో వాళ్ళ ప్రేమని మీ గుండె దగ్గరికి హక్ చేసుకోండి. Thank you for the love I have my parents. మీరు ఒక రిలేషన్స్లో ఉన్న ఎస్ మీకు ఎవరైతే గుర్తొస్తున్నారో వాళ్ళ యొక్క పేర్లని గుర్తు తెచ్చుకోండి. Thank you for the love I have my family. Thank you for the love I have my family. And అదేవిధంగా ప్రతి ఒక్కరూ అబ్జర్వ్ చేయండి, మీకు ఫస్ట్ టైం హెల్ప్ చేయడానికి మీ ఫ్యామిలీలో మీకు ఫస్ట్ టైం మీకు మిమ్మల్ని క్లీన్ చేయడానికి, మీకు సపోర్ట్ చేయడానికి, మీ మదర్గా సపోర్ట్ ఉన్న మీకు హెల్ప్ చేసిన ఆ మేడ్ని గుర్తు తెచ్చుకోండి. ఎస్, మేబీ తన ఫేస్ గుర్తుండకపోవచ్చు, ప్రతి ఒక్కరు గుర్తు తెచ్చుకోండి. Thank you for the love I have. Thank you for the love I have. And ప్రతి ఒక్కరూ మీ లైఫ్లో మీరు ఫస్ట్ టైం మీ మదర్ని మీరు అమ్మ అని పిలిచినప్పుడు తన ఫేస్లో ఆనందాన్ని గమనించండి. Thank you for the love I have అమ్మా.
Thank you for the love I have నాన్న. ఎస్, మీరు ఫస్ట్ టైం మీరు నడుస్తూ, ఫస్ట్ టైం మీరు మాట్లాడినప్పుడు, ఫస్ట్ టైం మీరు నడిచినప్పుడు మీ యొక్క రిలేషన్స్లో ఉన్న ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ని గమనిస్తున్నారు. అండ్ మీరు ఫస్ట్ టైం స్కూల్కి వెళ్ళినప్పుడు మీకు సపోర్ట్ చేసిన మీ యొక్క టీచర్ని గుర్తు తెచ్చుకోండి, తన ఫేస్ని, తన యొక్క గుర్తు తెచ్చుకోండి. మీకు సపోర్ట్ చేసిన టీచర్ యొక్క ప్రేమను రెండు చేతులతో హగ్ చేసుకుంటూ, yes, thank you for the love I have teacher. Yes, hand movements ఇస్తూ రెండు చేతితో ఎనర్జీని మీ గుండె దగ్గరికి తీసుకొచ్చుకోండి. Thank you for the love I have teachers. Thank you for the love I have. And ప్రతి ఒక్కరూ అబ్జర్వ్ చేస్తున్నారు. మీరు ఫస్ట్ టైం పరిచయమైన మీ ఫ్రెండ్స్ అందరినీ గుర్తు తెచ్చుకోండి. ఫస్ట్ టైం పరిచయమైన మీ ఫ్రెండ్స్ అందరినీ గుర్తు తెచ్చుకోండి. Thank you for the love I have. Thank you for the love I have. Thank you for the love I have. Yes, ప్రతి ఒక్కరు గుర్తు తెచ్చుకోండి. మీ కాలేజ్లో, మీ స్కూల్ ఏజ్ టైంలో మీకు సపోర్ట్ చేసిన, ఎస్, మీరు చాలా ఇష్టపడే, ఎస్, మీ యొక్క టీచర్ని గుర్తు తెచ్చుకోండి. Yes, thank you for the love I have my teachers. Thank you for the love I have my teachers. Very good. మీకు చాలా సపోర్ట్ చేసిన వన్ మోర్ టీచర్, మీకు ఇష్టమైన మీకు సెకండ్ టీచర్ని గుర్తు తెచ్చుకోండి. Thank you for the love I have teachers. Thank you for the love I have. I love you. Yes, ప్రతి ఒక్కరూ గుర్తు తెచ్చుకోండి. మీరు ఫస్ట్ టైం మీ నాలెడ్జ్ని యూజ్ చేసి మీరు మనీ సంపాదించడానికి మీ జర్నీ స్టార్ట్ చేసినప్పుడు మీకు సపోర్ట్ చేసిన పర్సన్స్, మీకు ఫస్ట్ టైం జాబ్ ఇచ్చిన పర్సన్స్ని గుర్తు తెచ్చుకోండి. Thank you for the love I have. Thank you for the love I have. Thank you for the love I have. Very good. And మీరు ఫస్ట్ టైం ఒకవేళ మీకు గనక మ్యారేజ్ అయి ఉంటే, ఎస్, మ్యారేజ్ లైఫ్లో మీ యొక్క మ్యారేజ్ కోసం హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరిని గుర్తు తెచ్చుకోండి. Thank you for the love I have. Thank you for the love I have. Very good. మీరు మీ యొక్క మ్యారేజ్ లైఫ్లో మీ లైఫ్లోకి వచ్చిన లైఫ్ పార్ట్నర్ మీ పైన చూపిన ప్రేమ, వాళ్ళ యొక్క కేరింగ్ని అబ్జర్వ్ చేస్తున్నారు. Thank you for the love I have. I love myself. I love you. I love you. Yes, మీరు మీ ఫస్ట్ టైం మీ యొక్క బేబీని, మీ యొక్క పిల్లల్ని మీరు ఫస్ట్ టైం మీరు చూసినప్పుడు వాళ్ళని మీరు ఎంత ప్రేమగా మీ యొక్క లైఫ్లో ఒక పవర్ఫుల్ మూమెంట్స్ని గుర్తెచ్చుకోండి. Thank you for the love I have. Thank you for the love I have. Yes, and అదే విధంగా అబ్జర్వ్ చేసినట్టయితే మీకోసం మీరు మీ లైఫ్లో మీకోసం మీరు నేర్చుకున్న సబ్జెక్ట్స్, మీరు ఇంప్లిమెంటేషన్ చేసిన ప్రతి విషయం అండ్ మీకోసం మీరు స్ట్రాంగ్గా నిలబడి మీ ఫ్యామిలీని ప్రతి ఒక్కరిని ఎదిరించి మీరు తీసుకున్న డిసిజన్స్లో మీ పైన మీరు చూపిన ఆ ప్రేమని గుర్తు తెచ్చుకోండి. Thank you for the love I have. I love myself. I love you. And మీకోసం మీరు మీకు నచ్చిన డ్రెస్, మీకు నచ్చిన మూమెంట్లో మీకు మీ ప్రశాంతత కోసం, మీ పీస్ఫుల్నెస్ కోసం మీరు తీసుకున్న డిసిజన్స్ ప్రతి ఒక్కదాన్ని గుర్తు తెచ్చుకోండి. Thank you for the love I have. Thank you for the love I have. Thank you for the love I have. And అదేవిధంగా మీ లైఫ్లో ఈ రోజు వరకు మీకోసం మీరు ఇన్వెస్ట్ చేసిన ప్రతి మనీ, ఈవెన్ ఈ యొక్క సబ్జెక్ట్లో కావచ్చు, ఈ యొక్క కోర్సులో కావచ్చు, మీకోసం మీరు ఇన్వెస్ట్ చేసిన ప్రతి మనీ, ఎస్ గుర్తు తెచ్చుకోండి. I love myself. I love you. I love you. Yes, I'm sorry my dear body. నన్ను ఇంతమంది ఇష్టపడుతున్నా, ఇంతమంది నా పైన ప్రేమ చూపిన వాళ్ళున్నా, చాలాసార్లు నేను నాతో నేను కనెక్ట్ అవ్వలేదు. దయచేసి నన్ను క్షమించు. I'm sorry my dear body. దయచేసి నన్ను క్షమించు. చాలాసార్లు నేను నిన్ను హర్ట్ చేశాను. నేను ఎన్నిసార్లు ఇబ్బంది పెట్టినా నాతో కనెక్ట్ అయి ఉన్నందుకు thank you so much my dear soul. Even చాలాసార్లు నేను నెగిటివ్ యాక్షన్ తీసుకున్నాను. I'm sorry. చాలాసార్లు ప్రతి చిన్నదానికి బాధపడి నిన్ను చాలాసార్లు ఇబ్బంది పెట్టాను. Please forgive me. నాకు ఈరోజు అర్థమైంది, నా లైఫ్లో పాజిటివ్గా ఉండాలన్నా నెగిటివ్గా ఉండాలన్నా అది నా చేతుల్లోనే ఉంది. నాకు పాజిటివ్గా ఉండడం అంటే వాటర్ తాగినంత ఈజీ. నాకు పాజిటివ్గా ఉండడం అంటే వాటర్ తాగినంత ఈజీ.
Yes, I love you, I love you. Yes, మీ పేరు చెప్తూ I love you Srinivas, I love you. నేను ఎలా ఉన్నా, ఈవెన్ నేను 100 ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా, నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నన్ను ఎవరు ఇష్టపడకపోయినా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నేను ఎలా ఉన్నా నేనంటే నాకు ఇష్టం. ఎందుకోసం అంటే నా లైఫ్ నా చేతుల్లో ఉంది, నా ఆనందం నా చేతుల్లో ఉంది, నా సాటిస్ఫాక్షన్ నా చేతుల్లో ఉంది, నా ఫేస్లో స్మైల్ నా చేతుల్లో ఉంది. ఎస్, ప్రతి ఒక్కరూ smile please. Yes, smile please, smile please. Yes, మీ లైఫ్లో ఈ రోజు వరకు మీరు చాలా సంతోషంగా, చాలా హ్యాపీగా, చాలా నవ్వుకున్న నెంబర్ 1 మీ లైఫ్లో బిగ్గెస్ట్ ఆ మూమెంట్ని గుర్తు తెచ్చుకోండి. మీరు ఫస్ట్ టైం ఎప్పుడు ఎంతో ఆనందంగా, సంతోషంగా నవ్విన ఆ పాజిటివ్ వైబ్రేషన్ని గుర్తు తెచ్చుకోండి. అది మీ ఫ్యామిలీ కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ కొలీగ్స్ కావచ్చు, ఏ ప్లేస్లో మీరు ఎక్కువగా ఆనందంగా ఫీల్ అయ్యారు, ఫస్ట్ టైం సంతోషంగా ఫీల్ అయ్యారో గుర్తు తెచ్చుకోండి. అది ఏ చిన్న విషయమైనా కావచ్చు, హెల్త్, మనీ, రిలేషన్, కెరియర్ ఏదైనా కావచ్చు, ఈవెన్ ఫ్రెండ్స్తో కావచ్చు, ఈవెన్ నార్మల్ టైంలో కావచ్చు, గుర్తు తెచ్చుకోండి. మీరు చాలా ఆనందంగా, చాలా సంతోషంగా ఫీల్ అయిన ప్రతి మూమెంట్ని గుర్తు తెచ్చుకోండి. Very good. అలానే మీ సెకండ్ టైం మీరు ఎంతో ఆనందంగా, హ్యాపీగా, సంతోషంగా ఫీల్ అయిన ఆ పాజిటివ్ మూమెంట్ని గుర్తు తెచ్చుకోండి. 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 Yes, I love you, I love you, I love you, I love you. Yes, ఒక లోతైన శ్వాస తీసుకోండి. లోతైన శ్వాస తీసుకుంటూ రెండు చేతులు పైకి తీసుకొని వెళ్ళేటప్పుడు మీ బాడీలోకి ఒక కాంతివంతమైన పాజిటివ్ వైబ్రేషన్స్ మీ బాడీలోకి రావడం గమనిస్తున్నారు. మీరు శ్వాస తీసుకొని శ్వాస వదిలేటప్పుడు మీ బాడీలో ఉన్న total negative energy, negative blockages ఒక బ్లాక్ కలర్ ఎనర్జీగా బయటికి వెళ్ళిపోతూ మీ బాడీ టోటల్గా ఫుల్ ఆఫ్ లవ్ సింబల్స్తో మీ బాడీలో ఆ టోటల్ పింక్ కలర్ స్ప్రెడ్ అవ్వడం గమనిస్తున్నారు. మీ గుండెలో ఉన్న ప్రేమ మీ బాడీ మొత్తాన్ని అబ్జర్వ్ చేయడం గమనిస్తున్నారు. టోటల్ మీ బాడీ ఒక పాజిటివ్ బెలూన్స్తో, ఒక పింక్ కలర్ బెలూన్స్తో నిండిపోవడం గమనిస్తున్నారు. మీ బాడీ ఎంతో తేలికైపోవడం, ఎంతో రిలాక్స్ అయిపోవడం గమనిస్తున్నారు.
బాడీ ఎంతో రిలాక్స్ అయిపోవడం గమనిస్తున్నారు. మీ రెండు చేతులు రఫ్ చేస్తూ apply the total face and slowly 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 open your eyes. రెండు చేతులు రఫ్ చేస్తూ apply the total face and slowly slowly open your eyes. Yes, next 7 days ప్రతిరోజు అట్లీస్ట్ వన్ టైం అయినా ఈ యొక్క రిచువల్ని ఫాలో అవ్వండి.